నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
వినాయక‌సాగ‌ర్ లో స్మార్ట్ సిటీ మిషన్ కింద ఏర్పాటు చేసిన గ్లో గార్డెన్ ను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కమిషనర్ మౌర్యలు శనివారం రాత్రి ప్రారంభించారు. కోటి 25 లక్షలతో నిర్మించిన గ్లో గార్డెన్ లైటింగ్ థీమ్తో చెట్ల ఆకృతులు, పెంపుడు జంతువుల ఆకృతులతో పాటు పిల్లలను ఆకట్టుకునే ఇతర విద్యుత్ ఆకృతులు ఉన్నాయి. వినాయక‌సాగ‌ర్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి పెండింగ్ పనులు ఒక్కొక్కటిగా పూర్తి చేస్తూ వస్తున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. అలాగే స్విమ్మింగ్ పూల్ ప్రారంభించినట్లు ఆయన చెప్పారు. హుస్సేన్ సాగర్లో గౌతమ్ బుద్ధుని విగ్రహం తరహాలో నాటి వినాయక విగ్రహం ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. డ్రైనేజీ నీరు వినాయక సాగర్లోకి రాకుండా చర్యలు తీసుకుని ఆహ్లాదకర వాతావరణాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. ప్రజలందరికీ ఆహ్లాదాన్ని అందించేలా వినాయక సాగర్ను మరింతగా అభివృద్ధి చేస్తామని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు. ప్రజలకు వినోదాన్ని అందించేందుకు వినాయక సాగర్లో గ్లో యానిమల్స్, గ్లో ఫ్లవర్స్ వంటివి విద్యుత్ అలంకరణలో ఏర్పాటు చేశామని అన్నారు. అలాగే ప్రజల సౌకర్యార్థం ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్, మరుగుదొడ్లు ఏర్పాటు చేశామని అన్నారు. వినాయక సాగర్లోకి వచ్చేందుకు ఒకే మార్గం ఉండేలా చూస్తామని అన్నారు. ప్రవేశ రుసుము, పార్కింగ్ టెండర్లు వాయిదా వేశామని, త్వరలోనే అవి నిర్వహిస్తామని అన్నారు. సాగర్లోకి చెత్త రాకుండా, దుర్వాసన రాకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రజలకు ఆహ్లాదాన్ని అందించేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
అస్యాం యజమానస్య ప్రమోదామంగనాథపేతరప్రతిష్ఠాయాం శుభగ్రహ అస్యాం యజమానస్య గోత్రోద్భవస్య శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినే నమః.
నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాసః ప్రచోదయాత్.
నువ్వు పొడుగ్గా ఉంటావు, బాగా తిరుపతిలో. పోతారు.
పొట్టిగా ఉంటా.
రానా.
ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇది 1 crore 25 lakhsతో గ్లో అనిమల్స్, ఈ గ్లో ఏవైతే ఎల్ఈడి లైట్స్తో గ్లో అనిమల్స్, గ్లో ఫ్లవర్స్ ఉన్నాయో వాటిని పెట్టి పిల్లలకి ఎస్పెషల్లీ ఫ్యామిలీస్తో కూడా వచ్చి పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఫ్యామిలీ స్పెండ్ చేసే విధంగా పెట్టాము. ఇలాగే గ్లో అనిమల్స్ ఇవి కూడా మనకి ఏదైతే ఇంపార్టెంట్ సర్కిల్స్ ఉన్నాయో ఆ సర్కిల్స్లో కూడా ఫ్లవర్స్, అనిమల్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అండ్ వినాయక‌క‌సాగర్‌లో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు స్విమ్మింగ్ పూల్ ఇనాగ్రేట్ చేసాము, ఆర్ఓ ప్లాంట్, అలాగే టాయిలెట్స్ కూడా. సో అవి కూడా ఈ మధ్య స్టార్ట్ చేయడం జరిగింది. ఇవే కాకోకుండా ఇప్పుడు వినాయక‌క‌సాగర్‌లో ఏవైతే 2 పాండ్స్ ఉన్నాయో ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ వినాయకుడిని అది కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఏదైతే వేస్ట్ వాటర్ వస్తుందో అది కూడా ఒకసారి స్టడీ చేసేసి మొత్తం ట్రీట్మెంట్ ప్లాంట్కి వెళ్ళి ఇక్కడ వేస్ట్ వాటర్ రాకోకుండా ఈ స్మెల్ ఇదైతే వేస్టేజ్ వచ్చేది కూడా స్టాప్ చేయడం జరుగుతుంది. లేదా ఫస్ట్ ఎవరికైనా ఆక్షన్ అనుకుందాము, లేదా పిల్లలకి అంటే ముందర టికెట్ పెట్టేసి ఇక్కడ టికెట్ పెట్టుకోకుండా ఫ్రీగా అయినా పెట్టడం జరుగుతుంది.
అంటే వినాయక సాగర్లో ఎంటర్ అవ్వాలంటే టికెట్ పెట్టి అలా ఎంటర్
అది ఆక్షన్కి పెట్టాము. ఆక్షన్ కొంచెం పోస్ట్పోన్ చేయడం జరిగింది. కొన్ని కండిషన్స్ పార్కింగ్ అవన్నీ పెట్టి పెట్టాలి. సో అది పెట్టేటప్పుడు దీన్ని కూడా డిసైడ్ చేసి పెడతాం.
అంటే దీంట్లో 4 దారులు ఉన్నాయి. ఆ 4 దారులు బ్లాక్ చేసాం.
అవి క్లోజ్ చేస్తాము. ఎందుకంటే ఒకటి ఈ 4లో బ్యాక్ సైడ్ ఉన్న దారి ఆల్రెడీ క్లోజ్ చేశారు. ముందర కూడా స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికి ఈ రోజే మేము అసెస్ కూడా చేసేసి దాన్ని సపరేట్గా ఎంట్రీస్ వాటికి పెట్టడమా లేదా ఎంట్రీ దీనికే సపరేట్గా పెట్టడం, దానికోసమని పోస్ట్పోన్ కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఒక 1 వీక్లో డిసైడ్ చేసి ఆ ఆప్షన్ కూడా కంప్లీట్ చేస్తాం.
వెంకటేశాయ. వినాయక్ సాగర్ లో ఒక్కొక్క ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా వాకింగ్ ట్రాక్. చాలామంది ఇప్పటికే దాదాపు తిరుపతి పట్టణ ప్రజలు, యువకులు, మహిళలు దాదాపు 1000 మంది పైన వాకింగ్ ట్రాక్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ వినాయక్ సాగర్లో వాకింగ్ ట్రాక్ మరమ్మతులు కూడా చేయడం జరిగింది. ఈ మధ్యలో స్విమ్మింగ్ పూల్ కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు గ్లో గార్డెన్ దాదాపు 1,20,00,000 రూపాయలతో ఈ గ్లో గార్డెన్ కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణానికి ఈ వినాయక్ సాగర్లో గ్లో గార్డెన్ ప్రారంభించడం, ప్రతి కుటుంబంలో పిల్లలు, పేరెంట్స్, ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి ఒకటికి 2 సార్లు 3 సార్లు ఆహ్లాదకరమైన ఈ గ్లో గార్డెన్ని చూసే, ప్రదర్శించే, ఆనందించే సమయం కూడా ఇక్కడ స్పెండ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా చేయాల్సింది ఈ వినాయక్ సాగర్లో కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి చేస్తున్నాం. ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. స్విమ్మింగ్ పూల్ కూడా ఓపెన్ చేస్తాం. అది కూడా వాడుకలోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ వినాయక్ సాగర్లో ఇంకా చాలామంది ప్రజలు కోరుకుంటున్నారు. నాట్య వినాయకుడిని హుసేన్ సాగర్ తరహాలో, బుద్ధ విగ్రహం తరహాలో వినాయక సాగర్ వినాయకుడి బొమ్మను చేయాలనేసి కూడా ప్రజల కోరిక ఉంది. దాన్ని కూడా కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వీలైనంత తొందరలో దాన్ని కూడా ఈ చెరువు నడిబొడ్డులో వినాయక సాగర్లో నాట్య వినాయక విగ్రహం కూడా ఏర్పాటు చేయడానికి ఆలోచిస్తున్నాము. ఖచ్చితంగా దాన్ని కూడా చేయాలనేసి కూడా ఆలోచన ఉంది. ముఖ్యంగా ఈ వినాయక సాగర్లోని వాటర్ని క్లీనింగ్, ఈ ప్యూరిఫై చేసేదానికి వాటర్ మిషనరీ ఇవన్నింటిని కూడా పెట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో తిరుపతి పట్టణంలో వినాయక సాగర్ని తీర్చి అన్ని హంగులతో కూడా తీర్చిదిద్దుతామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.